మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురువుగారు.
సంశయనమ్మ శిక్షణమయ్యప్ప.
ఎలా ఉన్నారు గురుగారు? బాగున్నారా?
స్వామి అనుగ్రహం
గురుగారు, ముందుగా మీకు నా తరపున, మా ఛానల్ తరపున, మీరు రీసెంట్గా చూసుకున్నట్లయితే డాక్టరేట్ పట్టా పొందారు. సో మీకైతే మా ఛానల్ తరపున, మా ప్రేక్షకుల తరపున, అలాగే మా వ్యూవర్స్ తరపున, అందరి తరపున మీకు శుభాకాంక్షలు గురుగారు.
Thanks అమ్మా మీ అందరు కూడా.
గురుగారు, మీరు డాక్టరేట్ పట్టా పొందినందుకు ఎలా ఫీల్ అవుతున్నారు? అసలు ఈ జర్నీ అనేది ఎలా స్టార్ట్ అయిందంటారు? దాని గురించి కొంచెం మీ చెప్పండి.
ఫస్ట్గా మన ఛానల్ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం. ముందు మా స్నా స్వామివారి ధ్యానం చేసుకున్న తర్వాత దాని గురించి మాట్లాడుకున్నాం. ఓకేనా?
ఓకే గురుగారు.
స్వామి చేసిన సురముత్తేరు అర్చన ఆర్యంగమైన గుతిపుల బాలకన ఎర్మేలి ధర్మశాస్త్ర శబరిగిరీశని హరి రసదన జ్యోతి స్వరూపణం శ్రీ స్వామి ఉమాపతి రమాపతి భాగ్యపుత్రం శ్రీ పరశురామ దేవాయ నమో నమః. డాక్టరేట్ రావడం అదొక ఎంతో ఆనందకరం. అంటే మన కష్టాన్ని గుర్తించి, మన సేవలు గుర్తించి, మనం చేస్తున్న ప్రోగ్రామ్స్ అన్ని గుర్తించి ప్రభుత్వం వేయడం అదొక ఆనందకరం. ముందుగా మా తల్లిదండ్రుల శ్రమ వల్లనే మేము ఇంత స్థాయికి రావడం. ఇంకోటి మా తోటి స్నేహితులు, మా అన్నదమ్ములు అనుకోండి, మా కేళ్ళన్లు, వీరందరూ సపోర్ట్ చేస్తేనే ఆ చదువుకొని ఆ చదువుకున్న విద్య మొత్తం మన ప్రజలకు చెప్పి వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలని కోరుకున్నాం.
ఈరోజు పొజిషన్.
కాబట్టి ఎంతో ఎన్నో వేల మందికి జాతకాలు చెప్పి, ఎంతో వేల మందికి ఆ చార్ట్ చూసి వాళ్ళందరూ హ్యాపీగా ఉంటారు. ఎన్నో రెమెడీ చెప్పాను కూడా అన్నీ బాగున్నాయి కాబట్టి అది తెలుసుకొని డాక్టరేట్ ఇచ్చారు అనమాట.
అవునా?
అదొక ఆనందదాయకం. అది ముందుగా మా తల్లిదండ్రులకు పాదాభివందనం. తర్వాత మా ఇష్టదేవత, కులదేవత, మాతృదేవత వీళ్ళందరూ కూడా ఆశీర్వాదంతో మాకు రావడం. కొన్ని ఛానల్స్ వారు అనుకోండి, మీ మీలాంటి వాళ్ళు, మీ అలాంటి ఛానల్ వారు మనల్ని ఈ నేను నేను మా అంటే వన్ టూ ఇయర్స్ నుంచే నేను రెమెడీస్ చెప్తున్నాను. నేను హైదరాబాద్కి వచ్చి పదిహేను సంవత్సరాలు. దానికన్నా ముందు మౌత్ పబ్లిసిటీ నాకు. నేను జాతకం చూసిన తర్వాత వాళ్ళకి ఏమవుతుందో అది చెప్పడం, ముందే ఏ రెమెడీ చేస్తే వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది చెప్పడం, అట్లా మౌత్ పబ్లిసిటీ అందరికీ మంచి జరిగింది అనమాట. దాని తర్వాత వన్ టూ ఇయర్స్ నుంచే ఛానల్కి రావడం, టీవీలో కనవడం.
ఓకే
అంటే ఇది కూడా ఎందుకు కనబడుతున్నాడు, నాకు అయ్యప్ప స్వామి దేవాలయం నిర్మాణం కావాలని కోరిక అంతే.
ఓకే.
అయ్యప్ప స్వామి దేవాలయం నిర్మాణం అదేంటంటే కేరళలో ఆరు క్షేత్రాలు ఉంటాయి.
ఆరు క్షేత్రాలు.
అయ్యప్ప స్వామి, సురుముత్యారు, అర్చన కోవిల్, ఆర్యంగవై, కూతిపుల బాలకన, ఎరుమేలి ధర్మ, శబరిగిరీశ.
ఓకే.
ఈ దేవాలయాన్ని ఆరు క్షేత్రాలు ఒక్కొక్క ఒక్కొక్క చక్రానికి ఒక టెంపుల్ అన్నమాట.
ఓకే.
మనకి ఎట్లా చక్రం ఉంటే ఒక్కొక్క చక్రం టెంపుల్. ఇది మొత్తం ఈ అయ్యప్ప స్వామి దేవాలయాన్ని కూడా హైదరాబాద్లో ఒకటే దగ్గర నిర్మించాలని.
ఓకే.
ఇక్కడ ఆరు దేవాలయాలు ఉన్నాయి. ఇక్కడ మొత్తం ఒకే దగ్గర నిర్మించారు.
నిర్మించాలి. ఆడ కూడా ఆరు దేవాలయాలు యాభై కిలోమీటర్ కోటి, వంద కిలోమీటర్ కోటి, ఇరవై కిలోమీటర్ కోటి అట్లా ఉన్నాయన్నమాట.
హ్మ్.
ఇవన్నీ కూడా హైదరాబాద్కి యాభై కిలోమీటర్ లోపలనే ఇవన్నీ ఒక దగ్గర నిర్మించాలని. దాదాపు పరశురామ క్షేత్రం, ఎన్నో రకాల క్షేత్రం అంటే మనకు మనకు కులదేవత అనుగ్రహం కూడా ఉండేది ఒక క్షేత్రం.
హ్మ్.
ఇప్పుడు రాను రాను కులదేవత అందరూ తెలియకుండా ఉంటుంది, ఏ కులదేవత తెలియదు, అట్లాంటి యంత్ర ప్రతిష్టాపనతోటి అన్ని ఏదైతే టెంపుల్స్ అప్పుడు నిర్మాణం అవుతుంది అంటే అన్ని టెంపుల్స్ ఉంటాయి, మొత్తం ఇరవై ఏడు టెంపుల్స్ ఉంటాయి ఇందులో.
అవును, ఎవరికి తెలియదు. హ్మ్. హ్మ్.
అయ్యప్ప స్వామి దేవాలయం సెంటర్లు ఉంటుంది, సో రౌండ్ అప్ ఉంటుంది అనమాట. అని మూడు పరిహారాలతోటి అరవై మూడు ఫీట్లతో వస్తామన్నమాట.
హ్మ్.
ఊహాచిత్రం అంతా గీయించేసి ట్రావెన్కోర్ బోర్డు మెంబర్స్ కేరళ తంత్రి పిలిపించి మన హైదరాబాద్లోనే ఒక ఉత్సవపరంగా వేసి రిలీజ్ చేసాం. అంటే ఊహాచిత్రం రిలీజ్ చేసాం.
ఓకే
ఓకే, ఇది జరిగింది. కాకపోతే ఏంటంటే ఆ స్వామివారి దేవాలయం నిర్మాణం కావాలని ఆరాటం, కోరిక, స్వామివారి మీద ఆరాటపెట్టారు. స్వామిని టెంపుల్ ఇక్కడ దగ్గర అందరికి, ఇక్కడ ఉన్న వారందరికీ ఆశీర్వాదం దొరకాలి, అందరూ కూడా బాగుండాలి. ఒక్కొక్క టెంపుల్ ఒక్కొక్క నిర్మాణం చేసినా కూడా ఇరవై ఏడు టెంపుల్స్ ఉంటాయి.
హ్మ్.
అయ్యప్ప స్వామి ఆరు క్షేత్రాలు, గణపతి గణపతి పరివారం, నవగ్రహ ఆంజనేయ స్వామి, శ్రీకృష్ణ భగవంతుడిది, యోగానంద నరసింహస్వామిది, ఇట్లా అన్ని కులదేవత కులదేవత నైరుతిలో కులదేవత దేవాలయం కడుతుంటాయి.
ఓకే.
నైరుతి కులదేవ కులదేవత దేవాలయం ఎందుకు కడుతుంటే రాను రాను కులదేవత ఎవరికి ఉంటుంది ఎట్లుంటుంది.
హ్మ్. హ్మ్.
అయితే ఆడికి వచ్చి మీరు ఏది కొబ్బరికాయ కొట్టినా ఏది కొట్టినా అలాంటి యంత్ర ప్రతిష్టాపన చేస్తున్నాం. మీరు ఆడ మొక్కుకుంటే మీ కులదేవతకు చేరుతుంది అన్నమాట.
ఓకే.
అలాంటి ఏర్పాటు చేయడం అంటారు. అంటే అట్లా
కానీ నిజంగా ఈ ఈ ఆలోచన బాగుంది గురుగారు. ఎందుకంటే రానున్న రోజుల్లో చాలా మందికి మా కులదైవం ఏది అనేది కూడా తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉంటారేమో. బట్ అక్కడికి వెళ్ళి కొబ్బరికాయ కొడితే ఖచ్చితంగా మన కులదైవం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సమర్పిస్తుంది అనేసి అని కదా.
మీరు అక్కడ ఏం పెట్టినా కూడా చీర పెడతారు, శారీ పెడతారు, ధోతి పెడతారు, ఏది పెడతారు, కొబ్బరి పండు పల్పు ఏది పెట్టినా కులదేవతకి వెళ్ళిపోతుంది.
అవును.
అలా ఏర్పాటు అట్లా అన్ని అలా రకాల దేవాలయాన్ని ఏర్పాటు చేయడం, దానికోసం ప్రజలందరి దగ్గరికి వెళ్ళాలని మనం చెప్పే మాట నలుగురు కాదు నాలుగు లక్షల మందికి వినపడాలని అట్లా బయటకు వచ్చి చేయడం, అందరికీ చెప్పడం.
ఆ! హ్మ్. హ్మ్. నిజంగా.
అది నాకు డాక్టరేట్ రావడం ఆనందం కాదు కానీ దేవాలయం నిర్మాణం కావడం ఆనందం అనమాట.
హ్మ్. ఓకే.
అందుకు తెలిసి కాకపోతే డాక్టరేట్ అనేది ప్రభుత్వం గుర్తించి చేయడం అదొక ఆనందం. అంటే ఎంతమంది ఎన్నో వేల మందికి జాతకాలు చెప్పి వాళ్ళంత సక్సెస్ ఉన్నారు. ఆ విధంగా డాక్టరేట్ రావడం అదొక బ్రహ్మాండంగా ఆనందం. ముందుగా మన తల్లిదండ్రుల ఆశీర్వాదం, వాళ్ళు చదివించి ఉన్నత జ్ఞానాన్ని గుర్తించి మనం గుర్తించి ముందుకు తీసుకెళ్లారు, అది ముఖ్యం అన్నమాట. మా బంధువులు ప్లస్ మా స్నేహితులు చాలా సపోర్ట్ చేశారు.
ఓకే. స్నేహితులు.
స్నేహితులు బాగా సపోర్ట్ చేశారు డాక్టరేట్ రావడానికి. ఇంకోటి చెప్పాలంటే ముఖ్యమంగా ఒక ఛానల్లో ఒక ఛానల్లో ఒక ఛానల్లో ఒక మేడం గారు సపోర్ట్ చేసి మనం టీవీలోకి తీసుకురావడం వల్ల ఇమ్మీడియట్ తొందర తొందర రీచ్ అయినమాట పబ్లిక్ అలా.
ఓకే. హా! ఓకే.
అట్లా అంటే ముందుగా ఎవరైతే నన్ను ఛానల్ తీసుకొచ్చి వాళ్ళు ఎక్కువ సపోర్ట్ చేసారో వారికి నా కృతజ్ఞతలు, స్వామి శరణం అనమాట.
అవునవును. మనకి ఎవరైతే సహాయం చేస్
అట్లా
అంతే గురువుగారు. <chuckles> సో, మనకెవరైతే సహాయం చేస్తారో, మనకెవరైతే ఆప్తులుంటారో వాళ్ళని ఎప్పుడు మర్చిపోకూడదు అనేసి అని అంటారు కదా గురువుగారు.
అంతే
మనం ఎంత ఎదిగినా గాని ఒదిగి ఉండాలి అనేసి అని అంటారు కదా!
అంతే కదా, ఆనందం అనేది అట్లనే ఉంటుంది.
<chuckles> అవునవును. <chuckles> ఓకే గురువుగారు.
సంతోషం, మీరు నాకు అంత అన్ని గుర్తు చేశారు. ఒక మాట అడిగేసి ఇంకా డాక్టర్ రావడం ఎంతో కష్టం ఉందిలే రావడానికి, ఎంతో ఎన్ నిద్రాహారాలు మార్చేసి ఎంతో చదివి ఎంతో ముందు తిరగడం ఎంతో ఉంది అందులో కష్టం.
<chuckles> ఆ! అది డాక్టరేట్ అంటే అంత ఈజీ కాదు కదా గురువుగారు. ఓకే. ఆహ్, గురువుగారు ఆహ్, సాధారణంగా ఏంటంటే ఇప్పుడు మనం ఒక స్టడీ చేసాము అంటే ఇన్ని ఇయర్స్, ఇన్ని ఇయర్స్ ఉంటుంది. ఇప్పుడు ఫర్ సపోజ్ మనం గ్రాడ్యుయేట్ చేయాలి అంటే త్రీ ఇయర్స్ ఉంటుంది. పోస్ట్ గ్రాడ్యుయేట్ చేయాలంటే టూ ఇయర్స్ ఉంటుంది. ఇలా ఉంటుంది కదా గురువుగారు. మరి ఇప్పుడు మనకి జ్యోతిష్యం చేయాలి అంటే ఎన్ని ఇయర్స్ ఉంటుందంటారు?
మా మేము ముందే మాది పరశురాముడు వంశం.
ఓకే.
పరశురాముడు వంశమే జ్యోతిషానికి ఫస్ట్ మూలం అనమాట.
ఆహా!
ఆడికెళ్ళే రీచ్ కేరళలోనే స్టార్ట్ అయింది జ్యోతిషం అనేది.
ఓకే. ఆ!
పూజలు కూడా ఆడికెళ్ళి స్టార్ట్ అయింది, అక్కడి నుంచి మొత్తం స్టార్ట్ అనమాట. మా వంశమే పరశురాముడు వంశం.
హ్మ్. ఓకే.
అయితే ఏంటంటే ఒకవేళ కోర్సు నేర్చుకోవాలనుకో ఆరు సంవత్సరాలు వచ్చేసి పూజ జ్యోతిషం కోర్సు ఉంటుంది, పన్నెండు సంవత్సరాలు వచ్చి తంత్ర విద్య కోర్సు ఉంటుంది.
ఆ! ఆ! పన్నెండు సంవత్సరాలా?
మేము తంత్ర విద్య కోర్సు కంప్లీట్ చేసేసాము, జ్యోతిష కోర్సు కంప్లీట్ అందుకు చూపించాను సర్టిఫికేట్స్ అన్నీ కూడా.
ఆ! ఓకే. ఓకే. ఓకే.
అంటే అంటే కొంచెం నేర్చుకొని బయటికి వచ్చేది కాకుండా అన్నీ నేర్చుకొని వస్తే ప్రజలకి ఏదో సేవ అంటే మనకు తెలిసిన నాలుగు విధాలు చెప్తే బాగుంటుంది అన్న ఆలోచనతో.
ఆ! ఆ!
ఇంకోటి నేను చెప్పే రెమెడీస్ ఎన్నో ఉంటాయి, ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షల రెమెడీస్ ఉంటాయి, అన్ని రకాల వస్తువులు ఉంటాయి, ఐటమ్స్ అన్నీ అందరికీ నేను చెప్పిన రెమెడీ అందుబాటులో దొరకక వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు కదా.
అవును. అవునవును.
అలా కాకుండా అవన్నీ దొరికే విధంగా మొత్తం ఎన్నో రాష్ట్రాలు ఎన్నో ఇచ్చారు భగవంతుడు, అన్ని ఏ రాష్ట్రాలు ఏ ప్రత్యేకత ఉంటాయి కదా, ఆ ఆ వస్తువులు ఒక్కో నుంచి సేకరించి ఒక దగ్గర ఏర్పాటు చేశాం.
అవునవును. అవునవును. ఆహా!
అదే triple S devotional lucky items, అదొక షాప్ పెట్టామన్నమాట.
ఓహ్! <laughs> ఆ!
షాప్ అంటే అదే triple S devotional lucky items అనేసి అదృష్ట దైవిక వస్తువులు అంటారు.
ఓకే. ఆ!
అందులో అన్ని ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షల ఐటమ్స్ అన్నీ అందులో ఉంటాయి.
ఓకే. మొత్తం అన్నీ.
ఏది కావాలంటే అడిగి ఉంటుంది.
ఓకే.
ఇది అంటే అంటే ఇప్పుడు ఎట్లుంటాయి అంటే నేను మా మామూలు రెమెడీస్ పరంగా చెప్తాను, విలువైన రెమెడీస్ వేరే చెప్తాను.
ఆ! ఓకే.
ఒక ఒక వస్తువు వాడితే చాలా బాగుంటుందని చెప్తాం, వజ్రం పెట్టుకోండి చాలా బాగుంటుందని చెప్తాం.
హ్మ్. హ్మ్.
వజ్రం వచ్చేసి లక్ష రూపాయల పైన ఉంటుంది, మామూలు రత్నం వచ్చి పది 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 ఐదు పదివేల రూపాయలు ఉంటుంది, దానికి తేడా ఉంటుంది.
అవును. అవును. చాలా.
అట్లా కొంచెం వీళ్ళు కొంచెం కొంచెం పెద్ద పెద్ద పనులకు కొన్ని విలువైన చెప్తుంటారు అనమాట, అది చేసుకోమని.
హ్మ్.
అయితే మా షాప్లో ఏంటంటే నేను ఏం చేస్తున్నా అంటే ఇప్పుడు చూడండి అస్త్రాలు ఎన్నో ఉంటాయి, వేల అస్త్రాలు ఇస్తారు. అప్పుడు బ్రహ్మాస్త్రం అని ఉంటాయి కదా, ఎన్నో అస్త్రాలు ఉంటాయి, అగ్ని అస్త్రం అని, వారణాస్త్రం అని, ఎన్నో రకాల అస్త్రాలు ఉంటాయి, విషపూరిత అస్త్రాలు ఎన్నో అస్త్రాలు, నాగాస్త్రాలు ఎన్నో ఉంటాయి.
అవునవును. హ్మ్.
అస్త్రాలు విలువైనవి, ఆ విలువైన అస్త్రాలు ఏంటంటే దాని దగ్గర ఫలితం వేరు ఉంటుంది, ఈ మామూలు అస్త్రాలు వేరుంటాయి.
హ్మ్. అవును. హ్మ్.
అట్లా విలువైన వస్త్రం వాడాలంటే అలాంటి వస్తువు పెట్టుకోవడం చెప్పడం కొంచెం కాస్ట్లీ పరంగా ఉంటుంది, సక్సెస్ పరంగా ఉంటుంది. అలాంటి వస్తువు దొరికే వస్తువు అనేది మా త్రిబుల్ ఎస్ డివోషనల్ అదృష్ట దేవ వస్తువులు ఏర్పాటు చేసాం అనమాట.
ఓకే.
అట్లా అంటే అందరికీ అంత ఇప్పుడు కొన్ని వస్తువులు ఎన్నో దగ్గర దొరికి తీసుకొచ్చి నేను టీవీలో చెప్పేస్తాను, వీడియో వీడియో పరంగా చెప్తాను, ఇది బాగుంది వాడని బాగుంటుంది పలానా వస్తువు.
హ్మ్.
వాళ్ళు దొరకక ఏదో షాప్లో తెచ్చుకుంటారు, డూప్లికేట్ వేస్తే పని చేయదు కదా.
అవును.
ఒరిజినల్ ఐటమ్స్ వాడితేనే వాళ్ళకి బాగుంటుందన్న ఆలోచనతో చేయడం అనమాట.
ఓకే.
అంటే దీని పరంగా ఇంకోటి చెప్పాలి నేను.
చెప్పండి గురువుగారు.
అదే ఒకప్పుడు ఒక ముప్పై సంవత్సరాల కింద చూసుకుంటే, ముప్పై నలభై సంవత్సరాల కింద చూసుకుంటే జమీందార్ల దగ్గర మాత్రమే ఒక గురువు ఉంటుండే, రాజుల దగ్గర గురువు ఉంటుండే.
ఆ! అవును. ఒక అవును.
ఆయన చెప్పింది పాటించి జమీందారుల పరంగా ఎదు ఎదుగుతూ వెళ్ళారనమాట. వాళ్ళంతా భగవంతుడు ఆలోచించి ఒక్కరే ఉంటే ఎట్లా, అందరు జమీందారులు ఉండాలని ఎంతోమంది గురువులను సృష్టించాడు.
అవును.
ఇక
అవును. చాలా మంది గురువులను సృష్టించారు.
ఎంతోమంది గురువు యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు గూగులే గురువుగా మారిపోయింది.
<laughs>
యూట్యూబ్ ఛానల్స్ ఎంతమంది గురువులు అందరు ఆశీర్వాదాలు తీసుకుంటారు. ఇవాళ చూడండి, ఒక ముప్పై సంవత్సరాల కింద నలభై సంవత్సరాల కింద చూసుకుంటే ఒకప్పుడు ఒక పండగ వస్తున్నా డ్రెస్ వేసుకోవాల్సి వస్తుంది కొత్త బట్టలు.
అవునవును. అవును.
ఇప్పుడు అందరు లక్ష్మీప్రదంగా ఉండడం జరిగింది.
అవును.
మంచి జాబ్స్ అంటే అందరూ కష్టపడుతూ ముందు తీసుకుంటూ డబ్బులు సంపాదించడం ఎన్నో విధంగా అందరు ఎప్పుడు కావాలంటే షాపింగ్ చేయండి, ఎప్పుడు కావాలంటే షాపింగ్ చేయండి, ఎప్పుడు కావాలంటే. ఒకప్పుడు హోటల్కి వెళ్ళాలంటే నెలకు ఒకసారి వెళ్ళడం మహా కష్టం అవుతుంది.
అవును.
అట్లాంటిది ఎప్పుడు అంటే ఇప్పుడు ఆనందంగా వెళ్ళి పరివారంతో వెళ్ళి హ్యాపీగా తినేసి రావడం జరుగుతుంది.
<laughs>
అంటే ఎప్పటికైనా అందరికి ఆనందంగా ఉండే ఎన్నో రెమెడీస్ చేస్తుంటే ఎన్నో మంది ఫాలో అవుతుంటే అంతో చేస్తుంటే కానీ ఎన్నో దేవాలయం సృష్టించబడి ఎన్నో సిస్టమ్స్ ఎంతోమంది చేయడం వల్ల అందరూ కూడా ఆనందంగా ఉంటారు అనమాట.
అవును. అవును.
అట్లా అన్నుంటే ముందుకెళ్తుంది.
హ్మ్.
అందరూ జమీందారుగా మారాలని భగవంతుడు అందరి గురువులని ముందుకు పంపించాడు అనమాట.
అవును. <chuckles>
ఒకరికి ఒక రాజుకి ఒకరికి మాత్రం కూడా ఇప్పుడు జమీందారు ఒకరింటి ఒక దగ్గర ఇంట్లో జమీందారు ఉంటాడు, వాళ్ళ గురువు ఉంటాడని చెప్తుండే. ముందు ప్రజలందరూ మామూలుగా ఉంటుండే.
హ్మ్. అవును.
ఆ జమీందారు పిలిచి ఒక బట్ట బట్టలు పంచాల్సి వస్తుంది అంతే. ఇప్పుడు వీళ్ళే పంచే స్థాయికి వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
అంటే అదే మొత్తం టోటల్గా అలా జరిగింది. కాబట్టి గురువులందరూ ఆశీర్వాదం అందరి మీద ఉంది కాబట్టి అందరూ ముందుకు వెళ్తారు. ఇంకా మేము ముందుకు వెళ్ళాలని గురువులు ఎంతో చెప్తున్నారు. అందరూ కూడా అభ్యసించింది కూడా ప్రజలందరూ హ్యాపీగా ఉండాలని చెప్పి ఎన్నో రెమెడీ చెప్తున్నారు. జ్యోతిషపరంగా ఎన్నో చేస్తున్నారు.
హ్మ్.
అందుకు ఇంత సక్సెస్ అనేది అందరి మధ్యకు వస్తుంది అన్నమాట. అట్లా
ఓకే. ఓకే గురువుగారు, నమస్కారం.
సంశయమమ్మ.